హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఇవాళ వచ్చేసరికి మహేశ్వరి సిల్క్, మహేశ్వరి కాటన్ అండి. ఎంతగానో ఎన్ని రోజుల నుంచో ఎదురు చూస్తున్నానండి ఈ శారీస్ కోసం. నాకు ఇప్పటికి దొరికిందండి బేలు. ఓకే, ఇది ఒరిజినల్ మహేశ్వరి సిల్క్ అండి. బై మిక్స్లో వచ్చింది మనకి, అంటే మిక్స్ ప్రింట్ కానీ ఏదైనా రావచ్చు. 99% రాదండి, 1% చెప్పలేను నేను. కానీ ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తా. ఇది వచ్చేసరికి మెరూన్ అండ్ బ్లాక్, మంచి సూపర్ కాంబినేషన్ కదా, ఎక్సలెంట్ ఉందండి పీస్ అయితే. నేను శారీ అనేది ఓపెన్ చేస్తాను చూడండి. ఇది వచ్చేసరికి పోచంపల్లి స్టైల్ ఇచ్చాడు. బార్డర్ చూసారా ఇలా ఇచ్చాడు. మొత్తం కూడా లతలు ఇచ్చాడండి. అంటే ఇలా డిజైన్ వచ్చి క్రాసుల డిజైన్ ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుందండి. ఓకేనా, ఎక్సలెంట్ పీస్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇదిగోండి, అక్కడ వచ్చింది తెల్ల గీత అంతే. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా, ఇక్కడ ఎన్ని చోట్ల వచ్చింది చూపించాము.
ఒక చోట వచ్చింది, ఇది ఏడో చోట, ఇది ఏడో చోట, రెండు చోట.
ఇదిగోండి, మీకు క్లారిటీగా కనబడుతుంది కదా, క్లియర్గా కనబడుతుంది కదా, అదేనండి, ఇంకెక్కడ లేదు. ఓకేనా,
ఏడు పెట్టు.
ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. మంచి కలర్స్ అండి, చాలా బాగున్నాయి. ఒరిజినల్ మహేశ్వరి సిల్క్ అండి ఇది, original Maheshwari cotton. Excellent piece, excellent designs. పళ్ళు మొత్తం కూడా మనకి ఇలా కాంతా వర్క్ లాగా ఇచ్చాడు, కానీ ఇదేం వర్క్ కాదు. మీకు క్లారిటీగా కనబడుతుందా? ఇది వర్క్ ఏం కాదండి, డిజైన్లోనే వచ్చింది. షైన్ చూసారా, షేడ్ ఎలా వస్తుందో కదా, చాలా బాగుందండి. ఇలా పోచంపల్లి స్టైల్ లాగా ఇచ్చాడు, బాగుందండి. శారీ అంతా బిస్కెట్ కలర్, అంటే శాండిల్ కలర్ కన్నా కూడా కొంచెం తిక్కుగా ఉంది, చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉందండి పీసు. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇదండి, ఇది బ్లౌజ్, ఎక్సలెంట్ ఉందండి, నిజంగా చాలా బాగుంది. ఓకే, రెండో నెంబర్ అండి, 699 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది చూసారా ఎలా ఉంది అసలు, ఇది పట్టుకున్నాను. ఇది బ్లౌజ్ అండి, ఎంత బాగుందండి బ్లౌజు. ఇది బార్డర్,
ఎలా ఉంది చీర?
రాణి కలరు క్రాసుల డిజైన్ ఇచ్చాడు. ఇక్కడ వచ్చేసరికి మనకి పోచంపల్లి స్టైల్, ఇదేంటి ఒక రంకాడ్ స్టైల్ బార్డర్ ఇచ్చాడండి. సేమ్ రంకాడ్లో డిజైన్ ఉందండి నా దగ్గర, చాలా బాగుంది. కలర్ ఉందండి, మస్తు ఉందండి అసలు, ఎంత బాగుందో, ఎంత నీట్గా ఉందో అండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉందండి. ఇది బ్లౌజ్. రెండో నెంబర్, మూడో నెంబర్ అండి, 699 ఫ్రీ షిప్పింగ్ అండి.
మూడో నెంబరు 699 ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్ అయితే సూపర్ ఉందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మంచి మంచి డిజైన్స్ అండి, ఎక్సలెంట్ పీసెస్ అండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. ఈ బోర్డర్ చూసారా ఎంత బాగుందో. మంచి ఇది ఒక రకమైన ఇటుకిరాయి రంగులో కూడా కలర్ అండి, ఆరెంజ్ కాదు, బాగుందండి. ఫోన్లో ఎలా కనపడుతుందో అలా ఉంది. రెడ్ అయితే కాదండి, ఇది మెరూన్ కాదు, రెడ్ కాదు, ఇటుకిరాయి రంగులో థిక్ కలర్ అండి, చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అండి, సూపర్ ఉంది కదా శారీ. నాలుగో నెంబర్ అండి, 699 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగున్నాయి. ఈ శారీ చూసారా, ఇది పళ్ళు. ఈ డిజైన్ చూసారా, ఒక చిన్న పెద్ద వయసు వాళ్ళకి కూడా ఈ డిజైన్ చాలా బాగుంటుందండి. ఇంతకుముందు అంబర్ చీరకి వచ్చే డిజైన్ ఇది. చాలా చిన్న బుటీసు, మంచి బచ్చల పండు కలర్లో మంచి కలరు, చక్కగా మంచి బోర్డరు. పార్టీస్కి కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కానీ చాలా బాగుంటుంది. ఇది బ్లౌజు సూపర్ ఉందండి బ్లౌజ్ కూడా. ఓకేనా? ఐదో నెంబర్ అండి, ఐదో నెంబరు 699. ఐదో నెంబర్ అండి, 699 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. పెసరపచ్చ, పెసరపచ్చకి మంచి మెరూన్ కలరు, పళ్ళు కలంకారీ డిజైన్ అండి. ఇది వచ్చి కలంకారీ డిజైన్ కన్నా కూడా ఇది ఒక రకమైన డిజైన్ అండి, చాలా బాగుంటుంది ఈ డిజైన్.
ఈ డిజైన్ అమ్మాయా?
ఇది అజరక్ ప్రింట్ అంటారు కదా, ఆ డిజైన్ అండి, చాలా బాగుంది. బార్డర్ వచ్చేసరికి ఇలా ఇచ్చాడు, మంచిగా ఉందండి శారీ అయితే, చాలా బాగుంది. ఓకేనా? అసలు ఎన్ని రోజుల నుంచో నేను ఈ శారీస్ కోసం ఎదురు చూస్తున్నానండి. ఇది బ్లౌజు, చాలా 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 బాగుంది. ఆరో నెంబర్ అండి, 699 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా ఫోటో పెట్టండి అండి. ప్రతి శారీ కూడా నెంబర్తో సహా పిక్ పెడితే నాకు ఈజీగా ఉంటుంది, లేకపోతే కన్ఫ్యూజ్ అవుతామండి అది. ఓకేనా? మీకు ఫస్ట్ మెరూన్ చూపించాను కదా, మెరూన్లో ఇదొక కలర్ అండి, మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చాడు. ఇది వచ్చి ఒక బ్లాక్ బాటిల్ గ్రీన్ అంటారు కదా, బాటిల్ గ్రీన్లో కూడా ఇదొక రకమైన కలర్ అండి, చాలా డిఫరెంట్గా ఉంది. పేస్టల్ కలర్లో కూడా థిక్ అనుకోవచ్చు అండి. మొత్తం కూడా పోచంపల్లి స్టైల్ ఇచ్చాడు. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి మాత్రం. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. ఏడో నెంబర్ అండి, ఏడో నెంబరు 699 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది.
బయటకు వెళ్తాను, బాగుంది. కుమ్ము పెడుతుంది.
పెసరపచ్చ ఎంత బాగుందో పెసరపచ్చ. ఓకేనా? పెసరపచ్చలో కూడా మనకి సన్న మెరూన్ కలర్ బార్డర్ అను ఇలా ఎంత బాగుందంటే క్వాలిటీ మీకు దగ్గర చూపిస్తాను చూడండి. అంత బాగుందండి, నిజంగా చెప్తున్నా అంత బాగుంది. డిజైన్ కూడా చాలా బాగుంది. సన్న డిజైను, చిన్న బార్డరు, కట్టుకుంటే అందంగా ఉంటుంది. ఎంతసేపు అయినా మెయింటైన్ చేయొచ్చు. కాటన్ ఫీల్, కాటనే కదండి, కాటన్ ఫీల్లా ఉంది. ఇదండి, ఏం లేదు, కట్టు చెంగు దగ్గర అట్లా గీత వచ్చింది అంతే.
ఇది బ్లౌజా?
అది బ్లౌజ్.
ఎట్లా ఉంది?
7వ నెంబర్ అండి, 699 ఫ్రీ షిప్పింగ్ అండి.
భలే ఉన్నాయి.
సంపంగి రంగు. ఇది వచ్చేసరికి మస్టర్డ్, మస్టర్డ్కి మెరూన్ కలర్ బార్డర్, పళ్ళు. శారీ చూసారా ఎలా ఉంది మీరు చెప్పండి. ఎక్సలెంట్ ఉంది. డ్యామేజ్ ఎక్కడ ఏటికి రాలేదు, కానీ చాలా బాగున్నాయి శారీస్. ఫినిషింగ్ కూడా అంతే నీట్గా ఉందండి. ఓకేనా? ఇది బ్లౌజు ఎక్సలెంట్ ఉందండి, ఫినిషింగ్ కూడా. మంచి మస్టర్డ్ కలరు. పళ్ళు. ఇదైతే అచ్చంగా అదరఫ్ ప్రింటే చూడండి. బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషను, మంచి బోర్డర్, చిన్న బోర్డరు, ఎంత అందంగా ఉందో. మొత్తం కూడా బ్లాక్, అస్సలు పీస్ ఉందండి. కళ్ళు మూసుకొని అలా తీసుకెళ్ళిపోవచ్చండి, అంత బాగుంది. ఓకేనా? నిజంగా అంత బాగుందండి. 9వ నెంబర్ అండి, 699 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. నాకు ఇట్లాగే నెంబర్తో సహా పిక్ పెట్టండి. చాలా డిఫరెంట్గా ఉందండి డిజైన్. పళ్ళు పైట నుంచి ఇలా షోల్డర్ దగ్గర వస్తుంది ఈ డిజైన్ అంతా కూడా. మనకి బోర్డర్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఎంత బాగుందో కదా బార్డరు. బార్డర్ కానీ డిజైన్ కానీ సన్న చుక్క, ఈ శాండిల్ కలరు, వుడ్ కలర్, చాలా బాగుంది. ఇది బ్లౌజు క్యాక్ ఉందండి శారీ. 11వ నెంబర్ అండి, సారీ 10వ నెంబర్ అండి, 699 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది, అస్సలు వదులుకోవద్దు. ఈ ఐటెం పోతే రాదు.
పళ్ళు పళ్ళు ఫుల్గా లేదండి, ఇలా కట్ అయింది అంతే. దీనికి ఇన్ని శారీస్ ఓపెన్ చేశాను కదా, అందులో ఏదన్నా ఒకటి తగిలింది అంతే. అది కూడా ఇదే ఒక 2 శారీస్కి. ఫస్ట్ శారీ కొంచెం డ్యామేజీ కాదు, మిక్స్ ప్రింట్ లాగా వచ్చింది అంతే, ఇంకేం లేదు. వైట్ గీత, అది కూడా మిక్స్ ప్రింట్ అంటే వైట్ గీత. సూపర్ ఉంది డిజైన్ అయితే, చాలా బాగుంది. బాగుంది కదా. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, సారీ. బాగుందండి చీర, దగ్గర చూడండి ఒకసారి, అసలు ఉంది నిజంగా చాలా బాగుంది. ఓకేనా? 11వ నెంబర్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, ఇలాగే పిక్ పెట్టండి నెంబర్తో సహా, అప్పుడు మాకు ఈజీగా ఉంటుంది నెంబర్తో సహా ఉంటే. ఇవన్నీ కూడా అదర్ ప్రింట్, ఇది మనకి రన్కార్డ్లో డిజైన్స్ అన్నీ ఇచ్చాడు. పళ్ళు సేమ్ శారీ మొత్తం కూడా బాటిల్ గ్రీను, బాటిల్ గ్రీన్కి రంకాడ్ స్టైల్ బార్డర్ ఇచ్చాడు. ఎంత బాగుందో కదా శారీ, ఎంత డీసెంట్గా ఉందో శారీ, ఎంత మెత్తగా ఉందో తెలుసా అండి చీర. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి. బ్లౌజ్ అయితే అద్దరిపోతుంది అబ్బా, ఎంత అందంగా ఉందో తెలుసా మీకు, సూపర్ ఉంది. 12వ నెంబర్ అండి. 699 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఇదే డిజైన్లో 3 వచ్చాయండి కలర్స్, 3 కలర్స్ వచ్చాయి. బచ్చల పండుకి ఇది వచ్చేసరికి నెమలకంఠం కలరు, బ్లాక్, మెరూను, ఒక రకమైన బాటిల్ గ్రీన్కి ఏదో సంథింగ్ వచ్చింది. బాగుంది శారీ చూడండి, బాగుంది కదా. మొత్తం కూడా క్రాసుల డిజైనే. ఇది బ్లౌజ్ విడిగా ఇచ్చాడండి, బాగుంది చీర అయితే చాలా బాగుంది. 13వ నెంబర్ అండి. 699 ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ ఉంది కదా. సేమ్ డిజైన్లో కలర్ మార్పు, ఎక్సలెంట్ ఉంది పీసు. మెరూన్ కలర్ అండి. బార్డరు ఇదిగోండి, ఏదో సన్న చుక్కలు 2 పడ్డాయి అంతే. ఇదిగోండి, ఇవంతా మేము చెప్పక్కర్లేదండి, ఎందుకు అంటారేమో, మేము మిక్స్లో వచ్చినాయనే చెప్తున్నాం కదా. అసలు ఎంత బాగుందండి శారీ, కడితే ఉంటుందండి, నిజంగా మస్తు ఉంటుందండి. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది బ్లౌజ్ అండి. 14వ నెంబరు, 699 ఫ్రీ షిప్పింగ్ అండి.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇందాక గ్రీన్ చుక్క అండి, ఇప్పుడు బచ్చల పండు కలర్. ఈ చుక్క అనేది బచ్చల పండు కలర్ వచ్చిందండి. బార్డర్ వచ్చేసరికి ఇలా బార్డర్ వచ్చింది. బాగుంది శారీ అయితే, చాలా డిఫరెంట్గా చాలా కొత్తగా ఉంది. చాలా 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 బాగుంది. ఓకేనా? ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్లో కొంచెం ఒక్క దగ్గర మాత్రమే ఇదిగోండి ఇలా ఒక్క చోట చిన్నగా కొంచెం మిక్స్ ప్రింట్ పడలేదు అంతే. 15వ నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఒక పీస్ తీసుకుంటే పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. చాలా బాగుందండి. Excellent pieces. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 16వ నెంబర్ అండి. మాకు నెంబర్తో సహా పిక్ పెట్టండి మ్యామ్, మాకు అప్పుడే ఈజీగా ఉంటుంది. 699 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓకే అండి, thank you.